Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు కలెక్టివ్ లవ్ రీడింగ్ చూడబోతున్నామండి. రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో కూడా నెంబర్ డిస్ప్లే అవుతుంది, వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చండి, 100% వర్క్ అవుతాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో రీసెంట్ పాస్ట్ ఏం జరిగింది, ప్రెసెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం ఈ relation. So recent past, present, under the deck Three of Cups. So recent past Two of Wands, Ten of Swords and Nine of Wands. So recent పాస్ట్లో ఖచ్చితంగా మీరిద్దరు సెపరేషన్లోనే ఉన్నారు, లేదా మీ ఇద్దరికి చాలా పెద్ద గొడవ జరిగి ఇద్దరు మాట్లాడుకోవడం లేదు. ఖచ్చితంగా సెపరేషన్ are ఇద్దరు మాట్లాడుకోకుండా ఉన్న సందర్భం అయితే కనిపిస్తుంది. చాలా వరకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, అంటే living in different cities, states or countries. And ఒక పర్సన్ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, ఒక పర్సన్ గార్డెడ్ అప్ అయి ఉన్నారు. అంటే ఒక పర్సన్ ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందనే బాధలో ఉన్నారు, బట్ ఇంకొక పర్సన్ వచ్చేసి గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. లైక్ ఓకే, నాకు పెయిన్ఫుల్గానే ఉంది, బట్ ఈ రిలేషన్ నేను ఇంకా కంటిన్యూ చేయలేను అన్నట్టు ఒక పర్సన్, బట్ ఇంకో పర్సన్ అయితే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. అండ్ ప్రెసెంట్ వచ్చేసి High Priestess, the Hermit and Knight of Swords. So present yes, ఇద్దరు డీప్గా థింక్ చేస్తున్నారు ఖచ్చితంగా. The Hermit energy, no contact situation, and High Priestess and Knight of Swords. So మీ ఇద్దరికి కమ్యూనికేట్ చేసుకోవాలని ఉంది. అట్ the same time ఎక్స్ప్రెస్ చేయకూడదని కూడా ఉంది. సో మీ ఇద్దరికి మాట్లాడుకోవాలని ఉంది, బట్ ఎలా స్టార్ట్ చేయాలి కమ్యూనికేషన్ అన్నది అర్థం అవడం లేదు. Because మీకు ఆల్రెడీ కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది, లేదా మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు. సో ప్రెసెంట్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలా లేదా అన్నది మీకు తెలియడం లేదు. సో ఇద్దరు అంటే మాట్లాడాలని ఉంది, బట్ మళ్ళీ అగైన్ ఎందుకులే ఫోన్ చేయడం, మళ్ళీ ఎందుకులే తను చేస్తుందేమో వెయిట్ చేద్దాం. సో హై ప్రీస్టెస్ అంటే ఎక్స్ప్రెస్ చేయకపోవడం, బట్ నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఎక్స్ప్రెస్ చేయడం, కమ్యూనికేషన్. సో జగులు అవుతున్నారనమాట, మాట్లాడాలా వద్దా, మాట్లాడాలా వద్దా అని. అండ్ హర్మైట్ ఖచ్చితంగా చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire energy, or virgo, earth sign అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటన్నవి చూద్దాం. Under the deck eight of wands. Wow! ఖచ్చితంగా మీ పర్సన్ అయితే రీకన్సిలియేషన్ కావాలి అని అనుకుంటున్నారు. సో ఎస్, మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీరు మీ లైఫ్లో ఇంకో పర్సన్ ఉన్నారు అనే క్లారిటీ అయితే మీ పర్సన్కి ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీ లైఫ్లో ఇంకో పర్సన్ ఉన్నారు అని అయితే అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్కి మీరు కావాలి. మేబీ మీలో కొంతమంది మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ కూడా ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు ఇక్కడ చూస్తున్న కార్డ్స్ ప్రకారం. బట్ అయినా మీ పర్సన్ మీతో రిలేషన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఈ రిలేషన్షిప్ ఒక లేబుల్ ఇవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఇంటెన్షన్స్ కూడా strength, sun and knight of wands, under the deck eight of wands, communication, ఖచ్చితంగా మాట్లాడాలి, ఏదైతే గొడవలు ఉన్నాయో సార్ట్అవుట్ చేసుకోవాలి. And sun card. So me value అన్నది మీ పర్సన్కి బాగా తెలిసి వచ్చింది. సో ఏదేమైనా సరే ఈ రిలేషన్షిప్ కావాలి, ఈ రిలేషన్షిప్ కోసం తను ఏదైనా చేయడానికైతే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే రిలేషన్షిప్ వాల్యూ తెలిసింది మీ పర్సన్కి. అండ్ మీ గురించి అయితే చాలా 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 పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ leo సింహరాశి, స్ట్రాంగ్ leo ఎనర్జీ అయితే ఉంది. సో ఎస్, మీ పర్సన్ అయితే మీ దగ్గరికి తిరిగి రావాలి, సారీ చెప్పాలి అని అనుకుంటున్నారు. అండ్ కమ్యూనికేట్ కూడా చేయాలి అనుకుంటున్నారు. Double confirmation, ace of wands అంటే new beginning and eight of wands అంటే కమ్యూనికేషన్. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
Under the deck seven of swords. మీరైతే చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీకు కూడా మీ పర్సన్ అంటే ఎక్కడో ఒక చోట ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. బట్ మీకు స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. Because taurus మీరు కానీ మీ పర్సన్ కానీ, because మీకు స్టెబిలిటీ. అండ్ ఇక్కడ మ్యారేజ్ ఇష్యూ, ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అయితే కనుక అదే పెద్ద ఇష్యూ కింద ఉంది మీ రిలేషన్షిప్లో. ఎస్, మీరు కూడా కమ్యూనికేట్ చేయాలని ఆలోచిస్తున్నారు, బట్ చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. Moon energy and seven of swords with four of pentacles. So మీకున్న డౌట్స్ కానీ ఏదైనా సరే మీరు మీలోనే పెట్టుకుంటున్నారు, మీ పర్సన్కి అయితే చెప్పడం లేదు. అందువల్ల మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అనేది చాలా ఎక్కువైపోతుంది. సో మీకు ఏమైనా ఫీలింగ్స్ ఉంటే లేదా ఏదైనా డౌట్స్ ఉంటే మీ పర్సన్కి చెప్పి అవి రిజాల్వ్ చేసుకోండి. Because అవి మీలోనే ఉంటే కనుక అవి చాలా చాలా కష్టం. బట్ మీరు మాత్రం ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు, బట్ చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. Moon energy. So మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. యా, మీకైతే న్యూ బిగినింగ్ కావాలి for sure. Six of swords and the fool and three of swords. But ఇక్కడ ఎక్కువ సెకండ్ కేస్ కనిపిస్తుంది. ఒక సెట్ ఆఫ్ పీపుల్ అయితే న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు, ఇంకో సెట్ ఆఫ్ పీపుల్ అయితే మీరు మూవ్ ఆన్ అవడానికి అయితే ట్రై చేస్తున్నారు. కొంతమంది మీలో ఈ రిలేషన్షిప్ ఇంకా నాకు వద్దు, ఇక్కడితో చాలు, నేను ఇంకా ఇక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నాను. లేదా మీరు ఒకే ఏరియాలో ఉంటే మీరు ఏరియా రీలొకేట్ అవ్వడం కానీ మారిపోవడం కానీ, ఇంకా నేను ఈ పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉండదలుచుకోవట్లేదు, మూవ్ ఆన్ అయిపోవాలని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది మాత్రం ఇదే రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ టూ కేసెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఏ సైన్. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం.
The Emperor, Queen of Pentacles and Three of Cups under the deck Temperance. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. Because queen of pentacles అంటే ప్రాక్టికల్ కార్డ్. తనైతే మాటలు చెప్పట్లేదు. ఖచ్చితంగా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. అండ్ త్రీ ఆఫ్ కప్స్ అంటే రీయూనియన్. మేబీ మీ పర్సన్ స్ట్రబన్ అవ్వచ్చు, ఎక్స్ప్రెసివ్ కాకపోవచ్చు. బట్ ఈసారి మాత్రం తను ఈ ఛాన్స్ వదులుకోకూడదు అనుకుంటున్నారు. వెరీ వెరీ సూన్ తనైతే మీకు కమ్యూనికేట్ చేస్తారు, తన ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేస్తారు. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని అయితే వదులుకోవాలని మీ పర్సన్ అసలు 1% కూడా అనుకోవడం లేదండి. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, మీ పర్సన్ తిరిగి రాలేదేమో అని స్ట్రెస్ అవుతున్నారో, ఖచ్చితంగా ఇక్కడ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇవి జనరల్ రీడింగ్స్ అన్ని, మీకు రెజనేట్ అయితే తీసుకోండి, ఒకవేళ అవ్వకపోతే లేదు, ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్ కావాలని అంటే అప్రోచ్ అవ్వండి, ఓకే? ఈ రీడింగ్స్ తీసుకొని నన్ను క్వశ్చన్స్ అడగద్దు. మీకు రెజనేట్ అయితే I'm so happy, అదే చెప్తున్నాను మీకు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Seven of Pentacles, King of Wands and Temperance. No, మీరైతే పేషెన్సీగా ఉన్నారు, వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. బట్ మీకు ప్యాషన్ ఉంది. ఎస్, మీకు రిలేషన్షిప్ కావాలి. ఎవరైతే సెకండ్ కేసు ఉన్నారో, నేను ఇందాక చెప్పాను కదా మూవ్ ఆన్ అయిపోవాలని, మీరైతే వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు. సో ఇంకో కేసు వచ్చేసి మీరు కూడా మాట్లాడాలని ఉన్న రైట్ నో వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు. సో ఇక్కడైతే మీ సైడ్ నుంచి యాక్షన్ లేదు, ఖచ్చితంగా మీ పర్సన్ సైడ్ నుంచి యాక్షన్ అనేది వస్తుంది. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి చూద్దాం. రీయూనియన్ ఉంటుందా లేదా? Ten of Cups, Five of Pentacles and Four of Wands. Sir clarify చేసి చెప్తాను. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. ఓకే, ఖచ్చితంగా రీయూనియన్ ఉందండి. ఈ రిలేషన్షిప్ ఇంకా ఎండ్ అవ్వలేదు, ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. కొంచెం పేషెన్స్ అయితే ఉండాలి, because ఇవన్నీ పాజిటివ్ కార్డ్సే ఉన్నాయి. సో రీయూనియన్ అయ్యే వరకు కూడా ఖచ్చితంగా మీరు ఇద్దరు ఒకరినొకరు అయితే చాలా చాలా మిస్ అవుతారు. ఎవరైతే ఫ్యామిలీస్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో ఇక్కడ మీరు ఫ్యామిలీస్ని ఒప్పించడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ కొంతమందికి నాకు ఫ్యామిలీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి, బట్ ఇక్కడ రీయూనియన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరైతే మ్యారీడో ఖచ్చితంగా మీ ఫ్యామిలీస్ కలిసి మిమ్మల్ని కలుపుతారు. ఎవరైతే అన్మ్యారీడో మీ ఫ్యామిలీస్ని ఒప్పించడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడైతే రీయూనియన్ అనేది చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఓవర్ థింకింగ్ చేయొద్దు. ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో మీరు మీ మెంటల్ పీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. హీల్ అవ్వండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి, హీల్ అవ్వండి. ఫస్ట్ హీల్ అయితే ఆటోమేటిక్గా ఇవన్నీ జరుగుతాయి. మీరు ఓవర్ థింకింగ్ చేయొద్దు. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఇక్కడ ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మిస్సింగ్ ఎనర్జీ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా.
సో మీకైతే జస్టిస్ జరగబోతుంది. ఎవరైతే నాకు జస్టిస్ జరగట్లేదు, అది ఏ విషయంలో అవ్వచ్చు, దేనిలోనైనా అవ్వచ్చు, మీకు జస్టిస్ జరగబోతుంది. అండ్ ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీకు ఒక మెంటల్ క్లారిటీ కూడా రాబోతుంది. ఒకవేళ లేకపోయినా మీరు ఒకటికి రెండు సార్లు ఏదైనా విషయంలో డెసిషన్ తీసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే partnership, equal give and take. So మీరు ఏ వర్క్ చేస్తున్నా, ఎవరితో కొలాబరేట్ అవుతున్నా వాళ్ళ టాలెంట్స్ని కూడా అప్రిషియేట్ చేయండి. కొలాబరేషన్ అనేది చాలా చాలా important. And judgement. So decision making అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ జగులు అవ్వద్దు, క్లారిటీ మెయింటైన్ చేయండి. మీ టైము, ఎనర్జీని కూడా మెయింటైన్ చేయండి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ ఏంటో చూద్దాం మీకోసం. సో ఇది గుడ్ న్యూస్, చాలా చాలా పాజిటివ్ రీడింగ్. ఇక్కడ నాకైతే రీకన్సిలియేషన్ కనిపిస్తుంది. All tied up. Yeah, ఇప్పుడు మేబీ మీ లైఫ్లో ఏమీ జరగట్లేదు, అంత స్టక్ అయిపోయింది అనుకుంటే ఇది టెంపరీ సిచ్యువేషన్. వెరీ సూన్ మీకు చేంజెస్ అయితే కనిపిస్తాయి. Because under the deck the sun card, మీకు నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది, కెరియర్ బాగుంటుంది, అన్ని విధాలుగా మీ లైఫ్ బాగుంటుంది. Rest and rejuvenation. But మీరు దానికోసం ఏం చేయాలంటే కొంచెం రెస్ట్ తీసుకోండి. మీరు ఏదైతే రోజు చేస్తారో ఆ పని నుంచి కొంచెం బ్రేక్ తీసుకుని మీ మీద ఫోకస్ చేయండి. రెస్ట్ తీసుకోవాలి mainly. A new start is coming. చెప్పనా? ఖచ్చితంగా మీ కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, లేదా వేరేది ఏదైనా అవ్వచ్చు. ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక న్యూ చాప్టర్ అయితే ఓపెన్ అవ్వబోతుంది in a very positive way. Meditate and contemplate. So ఎవరైతే కొంచెం మెంటల్గా లైక్ డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ ఉంటాయో మీరు మెడిటేషన్ అనేది చేయండి. అదొక message. And what do you need to release? So negative thoughts కానీ నెగిటివ్ ఎమోషన్స్ కానీ మీలో ఏమైనా ఉన్నా సో అవన్నీ రిలీజ్ చేసి అవన్నీ ఓవర్కమ్ చేయండి. మీకు ఏమైనా కొన్ని ఫియర్స్ ఉన్నా అవన్నిటిని ఓవర్కమ్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.